BRT కాలనీ నల్లమారెమ్మ తల్లి గుడి మొదట్లో కేవలం ఒక చెట్టు మాత్రమే ఉండేది. ఆ తర్వాత చిన్న పాకుండేది. ఆ తర్వాత కేవలం 10 బై 10 కొలతల్లో 4 గోడలు మాత్రమే ఉండేది. రికార్డు పరంగా మాట్లాడాలంటే గుడి 2015 నుంచి మాత్రమే ఉంది. ఇప్పుడు ఆ గుడి కూడా కూల్చేశారు కనుక ఇప్పుడు నిర్మిస్తున్న గుడి రికార్డుల ప్రకారం కేవలం 20 రోజుల నుంచి మాత్రమే నిర్మాణం జరుగుతుంది. 2015లో నాన్నగారు 20 రోజుల క్రితం వరకు గుడి ఏదైతే ఉండేదో అది ఆయన కృషితో పాటు కొంతమంది వ్యక్తులను కలుపుకొని నిర్మించడం, విద్యుత్ కనెక్షన్ తీసుకోవడం జరిగింది. ఈ రోజు కూడా కరెంట్ కనెక్షన్ ఆయన పేరు మీదే ఉంది. అయితే 2024లో వ్యక్తిగత కక్షలతో కొంతమంది వ్యక్తులు గుడి దక్షిణం వైపు ఉన్న గుడి గోడని, మా ప్రహరీ గోడని బదలుగొట్టి మా స్థలంలోకి అక్రమంగా ప్రవేశించి మా షాపింగ్ కాంప్లెక్స్ స్లాబ్ కిందకి, అరుగు మీదకి వాస్తుకు పూర్తి విరుద్ధంగా అమ్మవారిని మా షాపుల మీద ఎవరైనా తిరిగితే వారి పాదాల కింద ఉండేలా హైకోర్టులో స్టేటస్ కో ఆర్డర్ ఉన్న సమయంలో నిర్మాణం చేశారు. అయితే అమ్మవారి మీద ఉన్న భక్తితో మేము ఆ అక్రమ నిర్మాణం తొలగించలేదు. మొదట్లో పోతురాజుబాబు దిమ్మ కానీ గుడికి తూర్పు వైపున ఏ విధమైన నిర్మాణం కానీ ఉండేది కాదనే విషయం కూడా అందరికీ తెలిసిన విషయమే. కేవలం 2024లోనే వెనకపక్క ఉన్న గోడ కానీ టైల్స్ కానీ వేయించి వెనకపక్క ఉన్న మా స్థలానికి పూర్తిగా దారి లేకుండా చేశారు. ఇప్పుడు మొత్తం 30 బై 30 కొలతల్లో అంతకు ముందు నాన్నగారు మరియు చాలామంది వ్యక్తుల సహకారంతో విరాళాలతో నిర్మించిన గుడికి దాదాపు 9 రెట్ల అక్రమంగా వాస్తుకు పూర్తి విరుద్ధంగా నిర్మిస్తున్న ఈ గుడిని అడ్డు పెట్టుకుని దాదాపు 3 కోట్ల రూపాయల ఫ్రాడ్ కానీ వ్యాపారం కానీ జరిగింది. అవి కప్పుపుచ్చుకునే ఉద్దేశంతోనే, ఎవరూ లెక్కలడకుండా ఉండాలనే ఉద్దేశంతో మాత్రమే గుడి ఎటువంటి వివాదాలు లేకుండా మా స్థలంలో మేమే మా సొంత ఖర్చులతో నిర్మిస్తామని చెప్పినా కూడా వినకుండా ఆ ముగ్గురు వ్యక్తులు వారి అనుచరులు చాలా ఆవేశపడుతున్నారు. కానీ కోర్టు ఆదేశాలు వచ్చాక అక్రమంగా జరిగిన నిర్మాణానికి ఖర్చైన ప్రతి రూపాయి కూడా ఎందుకు పనికి రాకుండా పోతుంది. గుడి సక్రమ నిర్మాణం మా లక్ష్యం అయితే అక్రమ వినాశనం మీ లక్ష్యం. ఎవరు గెలుస్తారో త్వరలోనే అర్థమవుతుంది. అయితే గుడికి సంబంధించి కొంతమంది వ్యక్తులు మాట్లాడిన మాటలు, అసలైన కొన్ని నిజాలు ఈ వీడియోలో తెలుసుకుందాం.
నా దగ్గర 40 లక్షలు ఉన్నది, దాని సంగతి ఏదో తేల్చాను అనేసి. నా దగ్గర 40 లక్షలు క్యాష్ ఉన్నదని నేను చెప్పలేదండి. ఆ రోజు 40 లక్షలు గ్రామం నుంచి ఒక 5 లక్షల వరకు ఆ రోజు కూడగట్టడం జరిగింది. ఇల్లు అమ్మి కొన్న ఈ డబ్బులు. అలాగే మన కలప రమేష్ గారు అమ్మవారి గుడి నిమిత్తం ఒక 8 లక్షలు క్యాష్ ఇవ్వడం జరిగింది. అది వడ్డీతో కలిపి ఒక 10 లక్షలు అవుతుంది అని చెప్పడం జరిగింది. అయితే ఈ అమౌంట్ అదే ఉంది కదా, నేను మండలం నుంచి ఒక మండపానికి ఒక 20 లక్షలు గ్రాంట్ తెస్తాను, ఒక 40 లక్షలు క్యాష్ అవుతుంది. ఈ 40 లక్షలతోని మన అమ్మవారి గుడిని అందంగా రూపుదిద్దు చేసుకుందాము. మీరు
అంతే రన్నింగ్ లడ్డు.
అందాక లాగు, అందాక లాగు. ఆపు ఆపు.
అవి ఆగమంటున్నాడు.
ఏంటి ఫోటో తీయలేక ఆపమన్నారా?
జై జై.
ఒక్క 5 నిమిషాలు ఆగండి.
నువ్వు అందుకోలేదు కెమెరా.
గెమెలు అందుకున్నప్పుడు పెట్టుకోవాలి.
అయ్యా.
మాస్టర్ హలో హలో అయిపోయింది.
ఆయన స్వయంగా రమ్మన్నారు. అది రేపా ఎల్లుండి అని చెప్తారు. మీ అందరూ నడుంగట్టి అందరూ వస్తే మన ఊరి సమస్య కాబట్టి అందరూ వచ్చి చెప్దాం ఆ ఊరి గురించి. ఆయనకి ఎవరో ఏదో చెప్పారు, అన్నీ చెప్పారు. అది ఊరి సమస్య, ఇది గుడి అంటే అని చెప్పాం. చెప్పిన తర్వాత ఆయన ఈరోజు రేపు కానీ ఎల్లుండి కానీ వాళ్ళు పిలుస్తారు. అంతే. వాళ్ళ అమ్మాయి గారి మ్యారేజ్ 13వ తారీఖు. అంత బిజీ షెడ్యూల్లో కూడా రాత్రి మాట్లాడాం. మాట్లాడిన తర్వాత రేపు కానీ ఎల్లుండి కానీ వాళ్ళు పిలుస్తారు. అందరు ఊరంతా ఇవాళ మీటింగ్ పెట్టారు, వచ్చి వెళ్ళలేదు. వచ్చిన కాడికే జనాలు చాలు. వీళ్ళందరం కలిపి మనం ఇప్పుడు బుక్ రాసాం, వీళ్ళందరూ అటెండ్ అవుదాం అని పట్టుదలగా, ఇదే పట్టుదలగా ఉండి ఈ కార్యక్రమం చేద్దామంటే నేను ముందుంటాను. నాతో పాటు మన పెద్దలందరూ కూడా ఈ కార్యక్రమం ముందుండి అమ్మవారి గుడి కడదాం. మరి ఎవరు ఏదో ఏ కేసులు పెడతారో ఏమి పెడతారో చూద్దాం. గితకాట కేసులు వేసి తీసి ఏమీ లేదు. మీరు అందరూ ధైర్యంగా ఉండాలి, అందరూ ముందుకు రండి. ముందు కూడా చెప్తాను, ఎలా ధైర్యంగా ఉన్నోళ్ళు ముందుకు రండి. కేసులు పెట్టుకుని తెచ్చుకోండి. ఇప్పుడు ఏమి పీకలు తెగిపోవు, ఏమైపోవు. నేను అయితే ముందుంటాను, మీరు కూడా రండి.
నా పేరు బుద్ధ ప్రవీణ్ కుమార్ అండి. BRT కాలనీ పిసినకాడకు చెందిన బుద్ధ సత్యనారాయణ గారికి పెద్ద కుమారుని. అయితే ఈరోజు నేను మాట్లాడబోయే అంశం ఏంటంటే, BRT కాలనీలో నల్లమారమ్మ తల్లి గుడి నిర్మాణం జరుగుతున్న విషయం అందరికీ తెలిసిందే. ఆ గుడి విషయంలో జరుగుతున్న ఫ్రాడ్లు, స్కాములు అన్నింటికి మించి అనాథరైజ్డ్గా జరుగుతుంటే అత్యంత దారుణంగా మా నాన్నగారు 2015లో నిర్మించిన గుడి పగలగొట్టేసి మత విద్వేషాలు రెచ్చగొడుతూ కొంతమంది కలిసిపోయి క్రిమినల్ కాన్స్పిరసీ ప్లాన్ చేసి అక్కడ భయభ్రాంతులు గురి చేసి మత విద్వేష కొడుతున్నారు. దీని విషయంలో ప్రతి ఒక్క ఆధారంతో నేను ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది. ఎందుకంటే ఎంతోమంది అధికారులకు కానీ, ప్రజలకు కానీ, నాయకులకు కానీ వాస్తవాలు తెలియాల్సిన అవసరం ఉంది. ఈ రోజున మొదటగా చెప్పాలంటే 18/12/2002, 2002 డిసెంబర్ 18న నాన్నగారు ఆ గుడి ఉన్న స్థలాన్ని అలాగే గుడి వెనక ఉన్న స్థలాన్ని కూడా కొనుగోలు చేయడం జరిగింది. దాని తర్వాత ఆ రోజుకి నల్లమారమ్మ తల్లి గుడి అనేది కేవలం చిన్నది ఉండేది. అంతకు ముందు కేవలం చెట్టు మాత్రమే ఉండేది, కన్స్ట్రక్షన్ ఏమి ఉండేది కాదు. తర్వాత నాన్నగారు కొనుగోలు చేశాక చిన్న 10 అడుగుల్లో గుడి ఉండేది. దాని తర్వాత ఆయన రీమోడల్ చేయడం, రెనోవేషన్ చేయడం, హుదూద్ తుఫాన్ టైంలో ఎవరూ సపోర్ట్ చేయకపోయినా సొంత నిధులతో పెట్టుబడి పెట్టి చేయడం, ఆ తర్వాత అందరినీ కలుపుకుని వెళ్ళడం జరిగింది. కాలక్రమేణా కొంతమంది మా మీద వ్యక్తిగత కక్ష ఉన్న కొంతమంది వ్యక్తులు కలిసిపోయి అమ్మవారి గుడి పేరు చెప్పి వ్యాపారాలు చేయడం మొదలెట్టేశారు. ల్యాండ్ స్కాములు చేయడం, అమ్మవారి పేరు చెప్పి ఆ ఇల్లులు అమ్మకాలు చేసినా కొనుగోలు చేసినా కూడా ఇంత డబ్బులు ఇవ్వాలని చెప్పడం, ఒక 10 మంది ముందు రోజు మీటింగ్ తర్వాత రోజు సిట్టింగ్ బ్యాచ్ తయారయ్యారు. వాళ్ళందరూ కలిసి గుడికి పేరు చెప్పి ఇలా డబ్బులు వసూలు చేయడమే కాకుండా దేనికి లెక్కలు లేకుండా ఎవరైనా లెక్కలు అడిగితే మీటింగ్లో బండబూతులు తిట్టడం, ఆడింటికి వెళ్ళి అమనాబూతులు తిట్టడం ఇలాంటివి మొదలెట్టారు. అయితే నాయకులైతే మాత్రం ఇక్కడ మన అనకాపల్లి నియోజకవర్గానికి సంబంధించి ప్రతి నాయకుడు కూడా ఉన్నతమైన రాజకీయ నాయకుడే. ఎందుకంటే ఎవరైనా కూడా రాజకీయాల్లోకి వచ్చేది కేవలం మంచి పేరు తెచ్చుకోవాలని మాత్రమే, అంతే తప్ప చెడ్డ పేరు తెచ్చుకోవాలని కాదు. అయితే నాయకులను కూడా తప్పుదోవ పట్టిస్తూ ఇన్ని ఆధారాలు ఉన్నప్పటికీ కూడా ఏదేదో చెప్పి డిపార్ట్మెంట్లకు ఫోన్లు చేయించి అధికారులను కూడా బెదిరించే పరిస్థితికి వచ్చేసారు. ఈరోజు అధికారులు ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ, సర్వే డిపార్ట్మెంట్ కానీ, పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, పంచాయతీరాజ్ కానీ, దేవాదాయ శాఖ కానీ, బుద్ధ ప్రవీణ్ కుమార్ అంటే ప్రతి ఒక్కరు తెలియని వాళ్ళు ఎవరు లేరు. ప్రతి ఒక్కరికి కలెక్టర్ గారి స్థాయిలో కూడా తెలుసు. ఎందుకంటే ఆ ఇష్యూ ఎంత తీవ్రంగా అయ్యిందనేది వాళ్ళకి తెలుసు కాబట్టి వాళ్ళ విషయంలో ఎన్నో ఎక్స్ప్లెనేషన్ లెటర్లు ఎంతోమంది అధికారులు ఎదుర్కోవడం కూడా జరిగింది, విచారణ కూడా జరుగుతుంది. అయితే ఈ అన్ని అక్రమాలకి ప్రధానమైన కారణం మాత్రం సర్వే డిపార్ట్మెంట్ అని చెప్పుకోవాలి. సర్వే డిపార్ట్మెంట్ చేసిన కార్యక్రమాల వల్ల మాత్రమే ఇవన్నీ జరిగాయి. కేవలం ఒక సర్వే రిపోర్ట్ ఆధారం చేసుకుని వేరే ఏమీ లేకుండా ఇక్కడ నాకు కోర్టు ఇచ్చిన జడ్జిమెంట్ ఉంది, అలాగే స్టేటస్ కో ఉంది, మిగతా పేపర్లు అన్నీ ఉన్నాయి, ఎలక్ట్రిసిటీ కనెక్షన్ కూడా నాన్నగారి పేరు మీద ఉంది. ఈ రోజుకి కూడా ఆయన నిర్మించిన గుడిని 2015లో నిర్మించిన గుడిని కోల్దోసారు ఈ మధ్య, అది అందరికీ తెలిసిన విషయమే. ఆ గుడి ఎంట్రన్స్ బోర్డులో కూడా నాన్నగారి పేరే ఉండేది. అయితే ఆయన పేరు కూడా ఎక్కడ ఉండకూడదనే ఉద్దేశంతో యాక్చువల్గా స్థలం మాది, డాక్యుమెంట్లు మావి, అర్హత మాది, హక్కు మాది, ఎలక్ట్రిసిటీ కనెక్షన్ కూడా ఆయన పేరు మీద ఉంది. అన్నీ మా పేరు మీద ఉంటే కేవలం స్కాములు చేసుకునే ఉద్దేశంతో నాయకుల్ని మేనేజ్ చేసుకుని చేసే పరిస్థితి ఉంది. యాక్చువల్గా జనసేన పార్టీలో BRT కాలనీ నుండి 50 మందిని కలిసి మేము జాయిన్ అయ్యాం. ప్రతి ఒక్కరికి నల్లమారెమ్మ తల్లి గుడి గురించి సబ్జెక్టు జరగకముందే ప్రతి ఒక్క నాయకుడి దృష్టికి తీసుకెళ్ళాం. మాది న్యాయమని ప్రతి ఒక్క నాయకుడికి తెలుసు. అయితే నాయకులు ఇక్కడ మంచి నాయకులు ఉన్నారు కాబట్టి వాళ్ళు ఎవరో అధికారులకి కాల్ చేశారని నాకు ఆధారాలు కొంతమంది చెప్తున్నా కూడా అవన్నీ నేను నమ్మట్లేదు. కానీ వాస్తవం ఏంటంటే అధికారులు స్పందించట్లేదు. అంటే పోలీస్ డిపార్ట్మెంట్కి వెళ్తే ఎంత ఘోరంగా ఉందంటే పరిస్థితి, సిఐ గారు కానీ డిఎస్పీ గారు కానీ కనిపించినా కనిపించలేనట్టు, వినిపించినా వినిపించలేనట్టు, మాట్లాడినా మాట్లాడలేనట్టు వ్యవహరిస్తున్నారు. ఎందుకంటే వాళ్ళకి ఐపీసీ సెక్షన్స్ కానీ బిఎన్ఎస్ కానీ బిఎన్ఎస్ఎస్ కానీ నాకన్నా ఎక్కువ తెలిసి ఉండాలి. కానీ ఎంత దారుణంగా మాట్లాడుతున్నారంటే గుడి పగలగొట్టారండి అంటే సివిల్ డిస్ప్యూట్ అండి అంటున్నారు, కోర్టు కంటెంప్ట్ చేశారంటే అంటే సివిల్ డిస్ప్యూట్ అన్నారు, misappropriation of funds, funds misutilization జరిగిందంటే సివిల్ డిస్ప్యూట్ అన్నారు, మత విద్వేషాలు రెచ్చగొట్టారంటే అంటే సివిల్ డిస్ప్యూట్ అన్నారు. అంటే మీ ఉద్దేశంలో ఏది సివిల్ డిస్ప్యూట్, ఏది క్రిమినల్ డిస్ప్యూట్ మీకు తెలుసా తెలీదా? అలాగే సర్వే రిపోర్ట్ తప్పుడు రిపోర్ట్ ఇచ్చిన దాన్ని బట్టి ఆర్ఎన్బిలో అలాగే పంచాయతీ స్థలంలో ఉన్నట్టు ఉందండి కాబట్టి ఆ డిపార్ట్మెంట్ వాళ్ళు రిపోర్ట్ ఇవ్వాలన్నారు. ఆ డిపార్ట్మెంట్ వాళ్ళే వచ్చి రిపోర్ట్ ఇస్తుంటే మీరు రిపోర్ట్ తీసుకోవట్లేదు. యాక్చువల్గా దాని బ్యాక్ ఉన్న సైట్ నాది, నేను రిపోర్ట్ ఖచ్చితంగా ఇవ్వచ్చు. దాన్ని బట్టి సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ఉన్నాయి, కేసు రిఫరెన్సెస్తో సహా డిఎస్పీ గారికి సిఏ గారికి చెప్పడం జరిగింది. అన్నా కూడా ఏమాత్రం స్పందన లేదు. యాక్చువల్గా ఎస్పీ గారి దృష్టికి, డిఐజీ గారి దృష్టికి, డీజీపీ గారి దృష్టికి కూడా ఈ కంప్లైంట్స్ తీసుకెళ్ళడం జరిగింది. త్వరలో మెజిస్ట్రేట్ గారి ముందు కూడా వెళ్ళి అలా ఫైల్ చేసేలా చేయబోతున్నాను. ఇప్పుడు పాతది 2024లో ఒక డిస్ప్యూట్ అయిందండి, ఒక కేసు అయింది, వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ నమోదైంది కాబట్టి మళ్ళీ మేము డిస్ప్యూట్కి సంబంధించి చేయలేకపోతున్నాం అని చెప్తున్నారు. యాక్చువల్గా 2024లో అంటే 2 సంవత్సరాల క్రితం అయింది. ఆ డిస్ప్యూట్ వేరు, ఈ డిస్ప్యూట్ వేరు, ఆ పర్సన్స్ వేరు, ఈ పర్సన్స్ వేరు. అప్పుడు గుండి డెమాలిష్ చేసింది వైసీపీ హయాంలో చేస్తే ఇప్పుడు ఈ ప్రభుత్వం ఉండగా చేస్తున్నారు అదే వ్యక్తులు, అదే వైసీపీ వ్యక్తులు.
అలాగే మేము అందరి నాయకుల దగ్గరికి కూడా ఈ సబ్జెక్ట్ని తీసుకెళ్ళాం కదా, వైసీపీ నాయకుల దృష్టికి తీసుకెళ్ళలేదు. వాళ్ళ దృష్టి కూడా పార్టీలకు అతీతంగా ఉండాలి కాబట్టి వాళ్ళ దృష్టి కూడా తీసుకెళ్తాం, ఎందుకంటే వాళ్ళే ప్రధానంగా చేస్తున్నారు కాబట్టి. అలాగే స్కాముల విషయంలో ఎంతో గట్టిగా BRT కాలనీలో ఆ స్కామ్ జరిగింది, ఈ స్కామ్ జరిగింది, ఇది ఏరేస్తాం, పీకేస్తాం, లాగేస్తాం అని ఎంతోమంది మాట్లాడారు కూటమి నాయకులు. మరి ఈ రోజు ఏమైపోయారు? వాళ్ళు స్కాములు చేసిన విషయం మీకు తెలీదా? అలాగే గుడి గురించి పక్కాగా ప్రతి ఒక్క కుటుంబ సభ్యుడి దగ్గరికి BRT కాలనీలో వెళ్ళి ఆ స్థలం మాది, డబ్బులు కూడా రూపాయి ఎవరిని డొనేషన్ అడగము, మా సొంత డబ్బులతో మేము కడతామని చెప్పి ఇంటింటికి వెళ్ళి ప్రతి ఒక్కరి నుండి సంతకం తీసుకుని మా ప్రత్యర్థుల దగ్గర కూడా వెళ్ళి సంతకం తీసుకుని మేము కడతామంటే, అంటే మీకు ఆధిపత్యం పోద్దని, డబ్బులు పోతాయని, పేరు పోద్దని, నెక్స్ట్ మీరు చేసిన స్కామ్లు కవర్ చేసుకోవడానికి అవ్వదని చెప్పి మీరు పట్టపగలు దౌర్జన్యంగా గుడిని బద్దలు కొట్టేశారంటే, అంటే గుడిని మీరు బద్దలు కొట్టేయచ్చు, అమ్మవారి సెంటిమెంట్ అప్పుడు కనపడదు. మేమేమో గుడి తీసేయమన్నాం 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 అని చెప్తారు, తీసేయమనకపోయినా ఇప్పుడు ఈ రోజున గుడి తీసేయాల్సి వస్తే మీరే కారణం అవుతారని కూడా నేను చెప్పడం జరిగింది. ఇప్పుడు మీరు కారణం అవుతారని చెప్పినా కూడా మీరు అలా గుడి పడగొట్టారు. ఈ రోజు కోర్టులోకి వెళ్ళాల్సి వచ్చింది. వెళ్ళాల్సి వచ్చినప్పుడు ఈ రోజు గుడి తీసేయాల్సి వస్తే దానికి పూర్తి కారణం మీరే, ఆ ముగ్గురు వ్యక్తులు. ఆ ముగ్గురు వ్యక్తులు వాళ్ళు మోటివేట్ చేసిన నలుగురు ఐదుగురు వ్యక్తులు. మీరు ఎంత రౌడీజం చేసినా, ఎంత గోండాయిజం చేసినా, ఎంత భయపడేద్దామని చూసినా ఒకటైతే క్లియర్గా చెప్తున్నాను, న్యాయమే గెలుస్తుంది. ఇది యాక్చువల్గా నేను ఒక్క విషయం విన్నవించుకున్నాను, నాయకులు కూడా మంచి చెడు తప్పు ఒప్పు న్యాయం ధర్మం చూసి ఎవరికైనా ఫోన్లు చేయండి. యాక్చువల్గా నాయకులు ఉన్నది అధికారులతో సక్రమంగా పని చేయించడానికి, వాళ్ళు పని చేయకుండా ఉండే విధంగా మీరు చేయడానికి కాదు మీరు ఉన్నది. అర్థం చేసుకోండి. క్లియర్గా నేను ఒకటి చెప్తున్నాను, ఈ విషయంలో ప్రతి ఒక్క నాయకుడు అంటే కూడా నాకు గౌరవం ఉంది, అమ్మవారు అంటే అందరికన్నా ఎక్కువ గౌరవం ఉంది. అమ్మవారి విషయంలో అంతకు ముందు గుడి నిర్మించింది నాన్నగారు, ఇప్పుడు మేము నిర్మిస్తామంటే మా స్థలంలో మేము నిర్మిస్తాం ఎలాంటి వివాదం లేకుండా అంటే మీరు మేము నిర్మించిన గుడినే బద్దలు కొట్టేశారు. అలాగే కొంతమంది నాయకులకు కనీసం మాట్లాడదామని ప్రయత్నం చేస్తే వాళ్ళు చెప్పిన మాట కూడా మీరు వినలేదు. అంటే ఒక రోజు ఆపలేకపోతున్నారు. అలాగే డిప్యూటీ ఎంపీడీఓ గారు, అధికారులు మొత్తం అందరూ వచ్చి ఇది ఏమన్నా ఎవరన్నా నిర్మాణం చేస్తే స్టేటస్కి వచ్చింది కాబట్టి వాళ్ళ మీద పోలీస్ కేసులు పెడతాం, హెచ్చరిక బోర్డు పెడతాం అంటే వాళ్ళని కూడా వెళ్ళి బెదిరించే పరిస్థితికి వచ్చేసారు. వాళ్ళు చెప్పినా మీరు వింటలేదు. అంటే మీరు ఎవరన్నా అవ్వచ్చు, కానీ చట్ట వ్యతిరేకంగా ఎంత ఘోరంగా వెళ్తున్నారంటే, అంటే ఇక్కడ రాజ్యాంగం ఉందా లేదా అంటే అన్ని డిపార్ట్మెంట్లు తీసి రాజకీయ డిపార్ట్మెంట్ అని పెట్టేయండి, లేకపోతే ఎందుకు ఇంకా మీ ఒక్క డిపార్ట్మెంట్ దగ్గర మొత్తం వస్తారు. నేను ఒకటి చెప్తున్నాను, కొణతాల రామకృష్ణ గారు అంటే ఆదర్శంగా తీసుకునే వ్యక్తిని నేను. ఆయన దృష్టికి ఈ విషయం వెళ్ళలేదని నాకు బలంగా తెలుసు. దయచేసి ఆయన పిలిస్తే నేను వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాను, మొత్తం ఆధారాలు చూపించడానికి సిద్ధంగా ఉన్నాను. అలానే అన్యాయంగా వద్దు, న్యాయం ఏదైతే చేయమని చెప్తున్నాను. అమ్మవారి గుడి ఉండేదా, మీది ఉండేది కాదా, లేకపోతే ముందు నుండి ఉండేదా, స్థలం మీరు ముందుకున్నారా? అమ్మవారి గుడి అంటే అమ్మవారి గుడి ఉండేది కేవలం 10 by 10 100 square ఫీట్లో ఉండేది. ఇప్పుడు 900 అడుగుల్లో చేసి కట్టేస్తుంటే వెనకున్న మా స్థలాన్ని మొత్తం ఆక్రమించేస్తే, లేఅవుట్ రోడ్ని ఆర్ఎన్బి రోడ్ని ఆక్రమించేస్తుంటే, ఇప్పుడు నేను ఒకటే అడుగుతున్నాను, ఆర్ఎన్బి రోడ్లో అయితే మీకు సంబంధం లేదు, ఆడేవాడు ఈడేవాడు అని మాట్లాడుతున్నారు. ఆర్ఎన్బి కట్టచ్చా, కలెక్టర్ అనుమతి లేకుండా కట్టచ్చా, దేవాదాయ శాఖ అనుమతి లేకుండా కట్టచ్చా? అసలు మీరు ఏ విధంగా కడుతున్నారు? సర్వే రిపోర్టు సెక్షన్ 9 and 10 ఎవరికి ఇవ్వకుండా, నోటీసులు ఇవ్వకుండా అక్రమ సర్వే చేశారు. రాతపూర్వకమైన ఆధారాలు ఉన్నాయి నా దగ్గర. 688 గ్రామాల్లో మొత్తం సర్వే అంతా కూడా క్యాన్సిల్ చేసి మళ్ళీ రీసర్వే కండక్ట్ చేయాల్సిన పరిస్థితి ఉంటుంది. ఖచ్చితంగా నేను చెప్తున్నాను ఈరోజు.
మొత్తం అందరూ కలెక్టర్ గారు కూడా నేను ఇది ఫిర్యాదు చేయడం జరిగింది. ఆవిడ విచారణ చేస్తున్నారు. ప్రతి ఒక్క విషయంలో ఆధారాలతో ఉండి, ఎంత ఆధారాలతో ఉండి ఇంకా 5 గంటలు ఉన్నాయి. ఇంత పక్కా ఆధారాలతో ఉన్నది నాకు తెలిసి జిల్లా మొత్తం మీద ఒక్కడు కూడా ఉండడు. అలాంటిది నాకే ఇంత ఇబ్బంది అవుతూ ఉంటే మామూలు మనుషులు ఎలా ఉంటారు? అలాగే ఈ విషయంలో ఎవరన్నా కూడా దయచేసి నాయకులైతే ఇన్వాల్వ్ అవ్వకండి. న్యాయంగా ఉంటే మీరు ఫోన్ కాల్స్ చేయండి. అలా కాకుండా ఎవడో ఏదో చెప్పాడనే అట్లా మాత్రం మీరు నమ్మకండి. లేదు ఒకడుంటే మీకు ఏం లేకుండా, డాక్యుమెంట్లు లేకుండా, ఏమీ లేకుండా కొబ్బరికాయ కొడితే ఆడి స్థలం ఇది అయిపోద్ది అంటే, ఇక్కడ రెవెన్యూ వాళ్ళు గనక పర్మిషన్ ఇస్తే ఎక్కడైనా కానీ కొబ్బరికాయలు కొడేస్తారు. పోలీస్ డిపార్ట్మెంట్ దగ్గర అందరి దగ్గర కొబ్బరికాయలు కొట్టేసి బొమ్మలు పెడేస్తారు. అలా అది అక్రమం ఎవరైనా కూడా. సో కాబట్టి ఇవన్నీ గమనించి దయచేసి న్యాయాన్ని సపోర్ట్ చేయాల్సిందిగా, ఈ విషయంలో చొరవ తీసుకొని ఎమ్మెల్యే గారు మాకు న్యాయం చేయాల్సిందిగా కోరుతున్నాను. అలాగే అధికారులు కూడా న్యాయబద్ధంగా స్పందించండి. ఎవడో బెదిరిస్తే భయపడతారంటే అలా అయితే ప్రతి ఒక్కడు వచ్చి బెదిరిస్తాడు మమ్మల్ని. దయచేసి భయపడడం అనేది మానేయండి, చట్ట ప్రకారం పనిచేయండి. ధర్మమే గెలుస్తుంది ఎప్పటికన్నా, అది అందరూ గమనిస్తారని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you.